ఏదంటారు చూడండి, రూల్స్ మారాయి, రూలింగ్ కూడా మారింది, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు ఈ డైలాగు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి వర్తిస్తుందేమో. Chandrababu నాయుడు గారి మీద ఎవరైనా అసభ్యకరమైన పోస్ట్ పెడితే ఇమీడియట్గా వాళ్ళ మీద కేసు పెడుతున్నారు, అవసరమైతే అరెస్ట్ చేసి జైల్లో వేస్తున్నారు. ఇప్పుడు తాజాగా సీఎం Chandrababu ముఖంపై చెప్పు పెట్టిన ఫోటోను షేర్ చేస్తూ సోషల్ మీడియాలో పోస్టు పెట్టిన వ్యక్తి మీద కేసు నమోదు చేశారు. గుంటూరు జిల్లా దుగ్గిరాల ఎస్ఐ రవి ఈ అంశాలు చెప్పుకొచ్చారు. ఫేస్బుక్లో పెట్టిన ఓ అభ్యంతరకర పోస్టుపై దుగ్గిరాల తెలుగు యువత అధ్యక్షుడు దేవరపల్లి మహేష్ ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదులో తెలంగాణకు చెందిన రావు జనార్దన్ ఈ నెల పదమూడున ఉదయం పది గంటలకు ఫేస్బుక్లో ఒక అభ్యంతరకరమైన పోస్ట్ పెట్టారు. ఆ పోస్టు మత విద్వేషాలను రెచ్చగొట్టేలా ఉంది, పరువుకు భంగం కలిగించేలా ఉంది. ఆ పోస్ట్ పెట్టిన వ్యక్తి ఫేస్బుక్ ఐడి ఆధారంగా కేసు నమోదు చేయాలని పేర్కొన్నారు. మహేష్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోస్ట్ పెట్టిన వ్యక్తిపై కేసు నమోదు చేశాము అంటూ ఎస్ఐ చెప్పుకొచ్చారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. అయినా ఈ మధ్యన ఈ సోషల్ మీడియాలో ఈ విచ్చలవిడి స్వేచ్ఛ ఎక్కువైపోయింది. ఎవరు పడితే వాళ్ళు పోస్టులు పెట్టేయడం, ఫేస్బుక్ అకౌంట్ అనేది ఇప్పుడు చాలా కామన్ అయిపోయింది. ఆండ్రాయిడ్ మొబైల్ ఉంటే చాలు, అందులో ఫేస్బుక్ అకౌంట్ క్రియేట్ చేసుకోవడం, ఇంకా అందులో ఫోటోలు పెట్టడం, ఇష్టం వచ్చినట్టు మార్ఫింగ్లు చేయడం, ఇదంతా నిజంగా ఇలాంటి వాళ్ళ మీద చర్యలు అయితే తీసుకోవాలి. ఇటువంటి వాటిని అరికట్టాలి. కేసు పెట్టడమే కాదు, ఇమీడియట్గా ఆ వ్యక్తిని అరెస్ట్ చేసి కోర్టులో ఆధారపరిచి సరైన చర్యలు తీసుకుంటే కానీ ఇటువంటి అరికట్టవు.